మెదక్ జిల్లా మండల కేంద్రమైన కొల్చారంలోని శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయంలో అమ్మవారి బుక్కు పుడకన హుండీని చోరీ చేసిన దొంగలను కొల్చారం పోలీసులు అతి చాకచక్యంగా పట్టుకున్నారు ఈ నెల పదవ తేదీ శుక్రవారం రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో కొల్చారంలోని శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయంలో చోరీ జరగగా క్లూస్ టీమ్ సేకరించిన ఫింగర్ ప్రింట్ ఆధారంగా దొంగతనానికి పాల్పడింది పాత నేరస్తులు గాని గుర్తించి దొంగలను పట్టుకున్నారు మెదక్ పట్టణానికి చెందిన జహంగీర్ ప్రవీణ్ అనే దొంగలను పట్టుకుని వారి నుంచి సొత్తు రికవరీ చేసి కోర్టుకు రిమాండ్ చేసినట్లు కొల్చారం ఎస్ఐ మహమ్మద్ గౌస్ తెలిపారు ప్రచారం మండలంలో ప్రాపర్ ప్రచారంలో పదవ తార చెప్పినాడు శుక్రవారం నాడు అందద తొమ్మిది గంటల అందాజకు దొంగతనం జరిగింది అటు విషయంలో మేము విచారణ జరిపినాము కేసు రిజిస్టర్ చేసినాము అక్కడ మాకు దొరికిన ఫ్యూస్ ప్రకారం మాకు ఈ దొంగలకు పట్టుకోవడం జరిగింది ఎందుకంటే పాత నీరస్తాం కాబట్టి మాకు ఈజీగా దొరకడం జరిగింది అది వాళ్ళు రాత్రికి ఆ దుర్మతనం జైలుకి ఇక్కడికి వచ్చారు వచ్చేసి తాళంబల్ కొట్టి అండకెళ్ళి తల్లి ఎగమ్మ తల్లి యొక్క ముకు మూడుగా మరియు అదేవిధంగా కొన్ని గుడి వెళ్ళిపోయి గుడి వల్ల గుడి కట్టేరు దూరంగా తీసుకొచ్చారు అన్నీ తీసుకొచ్చారు వేరొచ్చేసి ఉదంతసారి తండ్రి రాంగారు ఇంకా ఇది గోవింద గోవిందోవిందో ప్రతి విట్టారు కుమారి వాడానికి అతని ఇప్పటిక మన గాంధీనగర్ దగ్గర ఉంటాడు వాళ్ళకు అనిశ్చర్యంగా జరిగింది ఈరోజు వాళ్ళ దగ్గర గుడిలో దొంగలించిన వస్తువులు వాళ్ళ దగ్గర స్వాధీనం చేసుకోవాలి ఇంట్లో వాళ్ళ కోర్టు డిమాండ్ చేసి గతంలో కూడా చాలా కేసులు ఉన్నాయి గవర్నమెంట్ వీళ్ళ మీద పెట్టడానికి సస్పెక్షన్స్ ఓపెన్ చేస్తాం మరి అందరూ కూడా మన ప్రజలు తెలియజేస్తున్నారు అంటే ఎక్కడెక్కడైతే గుడి ఉన్నాయో పవిత్ర స్థలంలో కానీ కెమెరాలు సీసీ కెమెరాలు ప్రాపర్ గా పెట్టుకొచ్చిందిగా నేను ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్